Industrial infrastructure corporation E D Pavan గారికి, వేదిక మీద ఉన్న అధికారులకు, వివిధ పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మా సమావేశ నిర్వహణ ముఖ్య ఉద్దేశం సిద్దిపేట జిల్లాలో ఉన్న ఇండస్ట్రియల్ పార్క్స్ సంబంధించిన ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ తీసుకుందో కొంత పెద్దల సమస్యల్ని దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాటన్నిటికీ నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పవన్ కుమార్ గారిని కోరుతా ఉన్నా, తప్పకుండా ప్రాజెక్ట్ వైజ్గా ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని ఒక నోట్ ఇస్తే కన్సర్న్ మినిస్టర్, ఇండస్ట్రియల్ మినిస్టర్ గారితో, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారితో కూర్చొని వాటిని అన్నింటినీ రిజాల్వ్ చేసే విధంగా ఎట్లయితే చర్యలు తీసుకుంటారన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. వాటితో పాటుగా కొత్తగా ఇంతకు మా వాళ్ళు చాలా మంది పెద్దలు చెప్పినట్టుగా హుస్నాబాద్ ప్రాంతంలో మంచి సారవంతమైన భూములు ఉన్నాయి. ఇంతకాలం కొంత నీళ్ళ ఇబ్బంది ఉంటే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతున్న సందర్భంగా అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు పెరగడంతో పాటుగా అనేక రకాలైనటువంటి అవసరాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా, రమణారావు గారు చెప్పినట్టుగా సీడ్ ఇండస్ట్రీ భారతదేశానికి విత్తనాన్ని ఉత్పత్తి చేసే పెద్ద కేంద్రము తెలంగాణ. అందులో మన జిల్లా కూడా చాలా పెద్ద పాత్ర. కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి విత్తన సరఫరా దేశవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి అటువంటి అవకాశాన్ని హుస్నాబాద్ ప్రాంతం లోపల ఉండే ఈ ఇండస్ట్రియల్ ప్లాన్డ్ ఏరియా ఏదైతుందో దానికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మా ప్రాంతానికి సంబంధించి ఉన్న కావేరీ సీడ్స్ భాస్కర్రావు గారిని కూడా ఆహ్వానించి ఆ ప్రాంతంలో తప్పకుండా మీ అందరికీ మార్గదర్శకత్వం ఉండే విధంగా వారితో అక్కడ సీడ్ ఇండస్ట్రీ కూడా తీసుకొని రావడం జరుగుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, rice not only rice mill, rice బేస్డ్గా అనేకమైనటువంటి ఆధారితమైన పరిశ్రమలు చేయాలి. మనం తినేటువంటి స్నాక్స్ సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి అంశాల పట్ల ఇంతకుముందు మిత్రుడు రఘు గారు చెప్పినట్టుగా ఎక్స్పోర్ట్ కెపాసిటీ కలిగేటువంటి ప్రొడక్షన్ కూడా తయారు చేయడానికి ఆరు వందల నలభై చెరువులు ఉన్నాయి అక్కడ మొత్తం హుస్నాబాద్ ఏరియాలో. ఫిష్ ఇండస్ట్రీ, రాబోయే ఫిష్ రొయ్య పెద్ద ఇండస్ట్రీ. మిత్రుడు తిరుపతి నాయక్ గారు మాట్లాడిన కోల్డ్ స్టోరేజెస్, వేర్ హౌసింగ్, ఇతర స్మాల్ స్మాల్ ఎంఎస్ఎంఈ పాలసీ కింద లేటెస్ట్ ట్రెండ్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన యూనిట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర అంటే క్యాటిల్ ఫీడ్ ప్లాంట్ కావచ్చు, లేకపోతే కోళ్ళ దానాకు సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మా దగ్గర పట్టు కూడా టసర్ కూడా అక్కడ ప్రొడక్షన్ అవుతా ఉంది, దానికి సంబంధించి కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ మీరు ఎక్కడైనా చర్చ వచ్చి ఎవరైనా పరిశ్రమ పెట్టాలి అనేటువంటి ఉత్సాహం చూపెట్టినట్టయితే ఆ ఇండస్ట్రియల్ అధికారులు కూడా నేను కోరుతా ఉన్నా, ఎవరైతే యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళని కొంత మోటివేట్ చేసే విధంగా చేయండి. నేను నేను మరొకసారి విశ్వసిస్తాను, ఇప్పుడైతే వరంగల్లా ల్యాండ్ పరంగా కొంత లిటిగేషన్ ఇబ్బంది ఏర్పడుతుందో ఇక్కడ అటువంటిది ఉండదు. అది నూటికి నూరు శాతం ప్రభుత్వ స్థలం. జిల్లా యంత్రాంగం ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అప్పచెప్తుంది. వాళ్ళు అభివృద్ధి చేసి మీకు నేరుగా ఎటువంటి లీగల్ లిటిగేషన్ లేకుండా దాన్ని అందజేయడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ నేనే ఏదైనా ఇష్యూ ఉంటే నేనే నేరుగా మీకు అన్ని రకాలుగా ఆ ప్రాంతం అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో మా ప్రజలు కూడా అట్లే ఉంటారు. మీకు ఎక్కడ కూడా లిటిగేషన్ రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటారు. కాబట్టి నేను వాళ్ళ పక్షాన మీతో పాటుగా తొందర తొందరగా మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేయడానికి నేనే ఇనిషియేటివ్ తీసుకొని చేస్తాను కోరుతూ, నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక మాట ఏం కోరుతానంటే, ఎవరైనా యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఉండి వాళ్ళు బ్యాంక్ లోన్కి ఏదైనా ఇష్యూ ప్రాబ్లం వస్తే బ్యాంకర్స్ కూడా వాళ్ళను ఒక సమావేశం పెట్టుకుని legal terminology, security internal that is not our part, but smooth వేలా బ్యాంకర్కు ఆ యంగ్ ఎంటర్ప్రైనర్కు ట్యూనింగ్ అయ్యేటువంటి రిసాల్వ్ ఇష్యూ వచ్చినప్పటికీ మీరు కొద్దిగా కోఆపరేట్ చేయాలని కోరుతూ, మహిళా సంఘాలు కూడా ఇవాళ రేపు అనేక కుటీర పరిశ్రమలు పెట్టుకుంటా ఉన్నారు. అదొక ఎంఎస్ఎంఈ పార్కుగా చేసినట్టయితే ఇంకా చాలా చిన్న చిన్నగా అయినా కూడా చాలా ఉత్పత్తి అయ్యి, ఇంతకుముందు అన్నట్టుగా నాలుగు దిక్కుల ఎటు చూసినా కూడా ముప్పై నలభై కిలోమీటర్ల కరీంనగర్, ముప్పై నలభై కిలోమీటర్ల హన్మకొండ, ముప్పై కిలోమీటర్ల జనగామ, ముప్పై నలభై కిలోమీటర్ల సిద్దిపేట, ఇట్లా చుట్టూ నాలుగు జిల్లాలల్లా అన్ని రకాలుగా సౌకర్యం ఉండే విధంగా ఉన్నటువంటి కేంద్రం. కాబట్టి రోడ్డు నెట్వర్క్ కానీ, వాటర్ రిక్వైర్డ్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ, రా మెటీరియల్కి సంబంధించినటువంటి అన్ని రకాలుగా దొరికే విధంగా ఉంది. కాబట్టి ఎవరైనా నేను ఈ వేదిక ద్వారా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఎవరు ఉత్సాహంగా ఉంటే వారు తొందరలో ఈ యొక్క ప్రక్రియ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాసెస్లో భాగంగా మరి దాన్ని హుస్నాబాద్ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి డెవలప్మెంట్లో భాగస్వాములు కావాలని మరొకసారి నేను హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
అక్కన్నపేట దానికి వస్తే మా తరఫున మేము చూస్తే ఒక ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ కావాలి అంటే ముఖ్యంగా మేము చూసేది ఏంటంటే అరే డెవలప్ అవుతుందా లేదా చెప్పగలం ముందే. అక్కడ ఉన్న లీగల్ ఇష్యూస్. ఇక్కడ చూస్తే అక్కన్నపేటలో absolutely encumbrance free lands, legal issues లేవు. తర్వాత ఇది హైవే కానుకొని ఉంది, హుస్నాబాద్ జనగాం హైవే కానుకొని ఉంది. కొన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ అంటే లోపలికి ఉంటాయి, వాటికి మేము మళ్ళీ ఇంకొక రోడ్ వేయడము, అది మళ్ళీ ఇండస్ట్రీస్ మీద ఆ బర్డెన్, ఆ కాస్ట్ అంతా మేము మళ్ళీ ఇండస్ట్రీస్ మీద తీస్తాం, ఇక్కడ అవసరం లేదు. ఇంకోటి వాటర్ అవైలబిలిటీ కూడా ఉంది, మిషన్ భగీరథ పైప్ ఆల్రెడీ ఉంది, పవర్ కూడా ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర సబ్ స్టేషన్ ఉంది.
ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. దీంతో పాటు గవర్నమెంట్ సబ్సిడీస్ ఉన్నాయి. రీసెంట్గా వచ్చిన ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, టీ ప్రైడ్ స్కీమ్ కానీ, ఐడియా స్కీమ్ కానీ, వీటన్నిటిలో కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇందులో ఇక్కడ డెవలప్ చేసిన ప్లాట్స్లో thirty five percent S C, S T ఉమెన్కి రిజర్వ్ చేస్తారు. సో వాటిలో కూడా మీరు ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కొన్ని విషయాలు చూస్తే ఇక్కడ మేజర్గా చెప్పినవి ఏంటంటే కాటన్ జిన్నింగ్ కానీ, తర్వాత ఫుడ్ రిలేటెడ్ కానీ, ప్యాకేజింగ్ ఇండస్ట్రీస్ కానీ, సీడ్ ప్రాసెసింగ్ కానీ చెప్పారు. సో వీటికి సంబంధించి మేము ఏమంటామంటే ఎవరైనా ఇండస్ట్రీకి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తారు. టీఎస్ ఐపాస్లో మా ఆన్లైన్లో అప్లై చేస్తారు. వీటన్నిటికి సంబంధించి మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నా కానీ మా జోనల్ మేనేజర్ ఉంటారు, అక్కడికి వెళ్తే పూర్తి సహకారం అందిస్తారు. డిపిఆర్ ప్రిపరేషన్లో కానీ, ఆన్లైన్లో అప్లై చేయడంలో కానీ, దేనికి ఎంత రుసుము కట్టాలి ఇవన్నీ టోటల్గా మీకు సపోర్ట్ చేస్తారు. అండ్ అండ్ ఇన్ పర్టికులర్గా పొన్నం ప్రభాకర్ సార్కి thanks. ఏంటంటే మేము జనరల్గా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేసిన తర్వాత క్లయింట్స్ని అట్రాక్ట్ చేస్తాము, కానీ ఇక్కడ ముందే వచ్చారు, మీ రిక్వైర్మెంట్స్ ఏంటో మాకు తెలుస్తుంది. దాన్ని బట్టి మేము ఇంకొంచెం బెటర్గా ప్లాన్ చేయడానికి, బెటర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. Thank you.
అట్లాంటిది కూడా ఎవరైనా ఇండస్ట్రీ పెట్టదలుచుకున్నారు, లో కాస్ట్ లో ఏమైనా ఎక్విప్మెంట్స్ ఇద్దాము అనుకున్నారు, ఆర్ ఇంకేమైనా ఇన్నోవేటివ్ గా సస్టైనబిలిటీ అంటాం జనరల్ గా మనకి ఈవెన్ ప్లాస్టిక్ వేస్ట్ కానివ్వండి, దాన్ని ప్రాసెసింగ్ చేయడానికి రీసైకిల్ చేసి ప్రొడక్ట్స్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారు. ఇందాక అన్నారు మనకి కప్స్ నుంచి పేపర్ ప్లేట్స్ నుంచి everything is coming from Hyderabad అని. అట్లాంటిది ఇంకేదైనా మనకి సస్టైనబుల్ గా ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ అట్లా ఏమైనా ఇండస్ట్రీ పెడతాము అనుకున్నా that is also okay. ఇంకేదైనా మనకి ఫ్రూట్స్ కి సంబంధించి కూడా ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తే బాగుంటుంది అన్నారు. సో దానికి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి. దాన్ని రేడియేషన్ ఇర్రేడియేషన్ కూడా ఎంత చేయాలి, ఎంతైతే యూరోప్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఎంతైతే అమెరికా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ప్రతి దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి. దానికి షేప్ సైజ్ ఎంత ఉండాలి, ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తో సహా మన దగ్గర ఉంది. ఎవరైనా అట్లా ఇంట్రెస్టెడ్ ఉన్నారు అన్నప్పుడు దానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా సజెస్ట్ చేస్తాము. కాకపోతే ఇంకేదైనా ఇన్నోవేటివ్ గా ఉంది, ఇంకేదైనా ఇండస్ట్రీ పెడదాము అనుకున్నప్పుడు కూడా ప్లీజ్ మీకు ఆ ఫ్రీడమ్ ఉంది. మీ థాట్స్ ఏమైనా ఉన్నాయి, మీ ఆలోచనలు ఉన్నాయంటే డెఫినెట్ గా మాకు చెప్పండి. అక్కడ లేదు అంటే ఇందాక మినిస్టర్ సార్ కూడా మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ మనకి డిమాండ్ బాగా వస్తే పక్కనున్న మండల్స్ కూడా మనం డెఫినెట్ గా ఇంకా టేకప్ చేద్దాము అని కూడా అష్యూరెన్స్ ఇచ్చున్నారు. సో ఇన్వెస్ట్మెంట్ అనేది మోస్ట్ welcome. మీ ఐడియా మీ ఐడియాస్ కూడా మోస్ట్ welcome. Department తరపు నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి కంప్లీట్ కోఆర్డినేషన్ ఉంటుంది అండ్ మీకు సపోర్ట్ ఉంటుంది. సో లాస్ట్లీ మినిస్టర్ సార్ని ఒక్కసారి అడ్రస్ చేయవలసిందిగా కోరుతున్నాను.